సార్, మా అందరు మా అందరి కోరిక ముందు ఒక తెలుగు పద్యంతో స్టార్ట్ చేయమని చెప్తున్నాను అంతా.
వేదిక సమయాభావం తక్కువగా ఉంది కాబట్టి అన్యదా భావించవలదు. ఈసారి ఏదైనా కార్యక్రమంలో ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఈ వేదికను అలంకరించినటువంటి నా సహచర ఉపాధ్యాయ సిబ్బంది అందరికీ నా శుభ వందనాలు, అందరికీ కూడా నమస్కారం. మరి వేదిక ముందు అలంకరించినటువంటి ప్రియమైన విద్య నాటి విద్యార్థులే కాబట్టి మీ అందరికీ కూడా నా శుభాశీస్సులు అందిస్తున్నాను. ఏదేమైనా మీ మీరందరూ ఆరో తరగతి నుంచి మీ ఇక్కడే మీ అందరికీ పరిచయం ఉంటాను నేను. ఎందుకంటే రెండు వేల ఐదులో వచ్చాను ఈ స్కూల్కి, రెండు వేల పదిలో మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళినట్టు గుర్తు నాకు. అయితే నా సర్వీస్లో నేను ప్రధానంగా ఇదొక మధుర స్మృతులతో నిలిచిపోయే పాఠశాల ఇది. ఎందుకంటే నేను ఫస్ట్ మొదటిసారిగా బొల్లాపల్లి మండలం మండలమూడు చూశాను. తర్వాత ప్రమో అదే బదిలీ మీద చెరుకుపల్లి మండలం గొల్లపల్లి వచ్చాను. తర్వాత గొల్లపల్లి నుంచి కుచ్చెళ్ళపాడు వెళ్ళాను, వేమూరి మండలం. తర్వాత వేమూరు కుచ్చెళ్ళపాడు నుంచి ఈ Nidamarru పాఠశాలకు రావటం జరిగింది. తర్వాత ఇక్కడి నుంచి బదిలీ మీద తెనాలి మండలం కొలకూరు వెళ్ళటం జరిగింది. అంతటితో నా అక్కడే పదవీ విరమణ కూడా చేశాను. అయితే నా ఇన్ని పాఠశాలలు తిరిగినప్పుడు ఈ విద్యార్థుల యొక్క క్రమశిక్షణ కానీ, మంచితనం కానీ, ప్రేమ కానీ చూసిన పాఠశాలలో నాకు ప్రథమ స్థానం ఏది వస్తుందంటే బండ్లమోట హై స్కూల్ వస్తుందండి. చాలా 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 మంచి స్కూలు. ఈనాటికి కూడా పిల్లలు నా గురించి ఆరా తీస్తూ ఎక్కడెక్కడో ఉన్నా ఫోన్ చేస్తూ ఉంటారు. అది దాన్ని మాత్రం మర్చిపోలేను. ఆయా ప్రేమ అభిమానం మళ్ళీ చూసింది ఎక్కడ అంటే ఈ పాఠశాలలోనే చూశాను. ఎందుకంటే నాకు కొంచెం కొట్టడం అలవాటు ఎక్కువ, ఎక్కువగా దండిస్తూ ఉంటా. ముఖ్యంగా ఈ సూచిరాతలు విషయంలో చాలా పకడ్బందీగా ఉంటాను. ఆ సూచిరాతలు రాయని వాళ్ళని నుంచోబెట్టడం కానీ, మరి ఏదైనా శిక్ష వేయటం కానీ జరుగుతుండేది. బండ్ల మూటలు అయితే చాలా భయంకరంగా కొట్టేవాడిని. కొంచెం అనుభవం మీద ఇక్కడ తగ్గించాలండి. అయినా కూడా ఏ రోజు కూడా ఎటువంటి ఫిర్యాదు రాలే, తల్లిదండ్రుల నుంచి కానీ విద్యార్థుల నుంచి కానీ. అది ఆ మంచితనం నాకు చాలా నచ్చింది.
కాబట్టి ఉపాధ్యాయ సిబ్బంది కూడా నాకు ఎటువంటి వివాదాలు లేకుండా నేనేదో వచ్చి నా పాఠాలు చెప్పుకుని వెళ్ళిపోతుండేవాడు. కానీ తక్కిన ఉపాధ్యాయులు కూడా నాతో సోదర భావంగా ఉండి చక్కగా పలకరిస్తూ, రాజశేఖర్ మాస్టారు ఎప్పుడు నవ్వుతూ పలకరిస్తూ ఉండారు, మాస్టారు మాస్టారు అని. తక్కిన ఉపాధ్యాయులు అందరూ కూడా కోటేశ్వరరావు గారు మీ ఇద్దరు కలిసి వస్తూ ఉండేవాళ్ళు పరిమిలో బస్సు ఎక్కి. తక్కిన రామచంద్రారెడ్డి గారు కానీ, సరే మా ఆనంద్ గారు ఎక్కడున్నాడు, బాగా ఎక్కువగా సన్నిహితంగా ఉన్నాం. అందరూ కూడా ఎవరితో కూడా ఎటువంటి వివాదాలు లేవు. అందరూ కూడా చక్కగా సోదరభావం ప్రదర్శించేవాళ్ళు. ముఖ్యంగా ఎందుకు వచ్చానంటే మా మహిళా ఉపాధ్యాయులు మహాలక్ష్మి గారు కానీ, ఎంఎస్ టీచర్ గారు కానీ, మ్యాథ్స్ టీచర్ గారు కానీ, పేర్లు నాకు గుర్తు పెద్దగా వాళ్ళు అందరూ బాగా పరిచయం. అందరూ కూడా చాలా చక్కగా పలకరించేవాళ్ళు. వీళ్ళందరినీ ఒకసారి మళ్ళీ చూద్దాము అనే ముఖ్య ఉద్దేశంతో రావటం జరిగింది. వచ్చినందుకు నా జన్మ ధన్యమైంది. మళ్ళీ అవకాశం ఉంటే ఇప్పుడు కలుస్తామేమో, కలిసే అవకాశం ఆ భగవంతుడు ఇవ్వాలని. అట్లాగే మీరు కూడా మరి వివిధ రంగాల్లో, అంటే విద్య ద్వారానే కాదు ఇంకో రంగంలోనైనా కృషి చేసి పైకి రావచ్చు. కృషితో నాస్తి దుర్భిక్షం. ఏంటి, అభివృద్ధికి ఆటంకం లేదు, మన ప్రయత్నమే లోపం. కాబట్టి మీరు ప్రయత్నాలు చేసి మీ రంగాల్లో మీకు ఇష్టమైన రంగంలో కృషి చేసి ఉన్నత స్థాయికి వస్తేనే మా జన్మ ధన్యం అవుతుంది. మళ్ళీ మరొకసారి మిమ్మల్ని కలుసుకునే అదృష్టం రావాలని ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.